Welcome to Bhaavath media news. యువకులు ఉన్నత విద్యను చదువుకోవడంతో పాటు స్వశక్తితో పైకి రావాలని రాష్ట్ర మంత్రి సీతక్క తెలిపారు. పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని మేడిపల్లిలో నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ సాయి ఇంటీరియర్ డెకరేట్ వాణిజ్య సంస్థను ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా సీతక్క మాట్లాడుతూ ఉద్యోగాల కోసం వేచి చూడకుండా తనకు వచ్చిన విద్యను ఉపాధిగా మలచుకొని తాను పైకి రావడంతో పాటు పది మందికి ఉపాధి కల్పించడం సంతోషమన్నారు. ములుగు ప్రాంతంలో పుట్టి పెరిగిన తరుణ్ అనే యువకుడు హైదరాబాద్ నగరానికి వచ్చి తనకు తెలిసిన విద్యలో ఇంటీరియర్ డెకరేషన్ వాణిజ్య సంస్థ ఏర్పాటు చేయటం శుభ పరిణామం అన్నారు. తాను స్థాపించిన వ్యాపారంలో ఉన్నత శిఖరాలు ఎదగాలని, అందుబాటు ధరల్లో ప్రజలకు నాణ్యమైన సేవలను అందించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ములుగు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి కోడూరి రమేష్, సాయి గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
పరిధిలోని మరి మేడిపల్లి ఈ లొకేషన్లో మా ములుగు నుంచి ఎదిగిన యువకుడు తన కాళ్ళ మీద తను నిలబడడం కోసం మరి ఇంటీరియర్ డెకరేషన్ కోసం ఇక్కడ ఒక చిన్న షాప్ను ప్రారంభించడం కోసం నన్ను పిలవడం జరిగింది. చాలా సంతోషం. మా తరుణ్ ఈ ఇక్కడ కో కోడూరు తరుణ్ ఇక్కడ ఈ లొకేషన్లో ఇంటీరియర్ డెకరేషన్ కోసం ఈ యొక్క షాప్ను ప్రారంభించడం చాలా సంతోషం.
కోడూరు.
పిల్లలు చాలామంది ఖాళీగా ఉంటున్నారు, కొంతమందికి ఉద్యోగాల అవకాశాలు వస్తున్నాయి, కొంతమందికి రాక ఉంటున్నారు. సో అందరికి ఉద్యోగ అవకాశాలు ఏ రాష్ట్రాలైనా సాధ్యం కావు. కానీ కొంత ఎదిగినా కొద్దీ ఇట్లా తమ కాళ్ళ మీద తమ నిలబడడం కోసం ఓనుగా చిన్న చిన్న బిజినెస్లు ఏర్పాటు చేసుకొని ఆ లొకేషన్లో, ఆ ప్రాంతంలో లేదా ప్రజలకు ఏ అవసరం ఉంది డిమాండ్ అనేది చూసుకొని దానికి తగ్గట్టుగా బిజినెస్ పెట్టుకోవడం అనేది వాళ్ళ యొక్క లైఫ్ను సెటిల్ చేసే విధంగా ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి మా కోడూరు తరుణ్, మా కోడూరు రమేష్ గారి కుమారుడు మరి ఇక్కడ షాపు ప్రారంభించడం కోసం నన్ను ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. ఈ లొకేషన్లో ఉన్నటువంటి ప్రజలు, పెద్దలు లేదా పరిచయం ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇట్లా చిన్న చిన్న వెండర్స్ను, చిన్న చిన్న బిజినెస్ దారులను ప్రోత్సహించి ఉన్నత శిఖరాల్లోకి తీసుకురావడం కోసం మా అందరి బ్లెస్సింగ్ ఉంటాయి. మీరందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ విష్ you all the best తెలియజేస్తా ఉన్నాను.